देखो, 100 वर्षों की तप की ज्योति चमके भगवा ध्वज में, लहर की ध्वनि गूंजे गगन में, नए क्षितिज का पर्व में। नमस्ते सभी भारतवंशी, जगाओ मन की दूरदृष्टि, संकल्प लो नए भारत का, आने वाली 100 पीढ़ियों का। संघ दीप से जगमग उठे 100 वर्षों का तपोवन, सेवा त्याग और धर्म से बना भगवा ध्वज महान। उठो जागो, नवयुग आया, नए क्षितिज का पर्व छाया, भगवा लहरा दो, भगवा लहरा दो। बोलो जय जय गुरु भगवा ध्वज, जय माँ भारती की चरण रज, ज्ञान धन शक्ति से फिर से बना मेरा भारत महान। जय माँ भारती, जय माँ भारती, जय जय माँ भारती, माँ भारती।
రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ మేనూరు శాఖ సంఘ శతాబ్ది విజయదశమి ఉత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సాయగౌడ్ గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, మాతృమూర్తులు, ఆత్మీయులైన స్వయంసేవక్ సోదరులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ప్రారంభమై ఈ విజయదశమితో 100 సంవత్సరాలు పూర్తవుతుంది. 1925వ సంవత్సరం విజయదశమి రోజునే రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘం ప్రారంభమైంది. కానీ ఇప్పుడు మనం సంఘం యొక్క శత జయంతి ఉత్సవాల్లో ఈరోజు విజయదశమి కార్యక్రమం, ప్రారంభ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. కానీ సంఘం యొక్క 100 సంవత్సరాల యాత్ర ఏదైతే ఉందో అది ఒక మహోన్నతమైన యాత్ర. అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని నిత్యము రోజు ఒక గంట సేపు శాఖ నడుపుతూ వ్యక్తి నిర్మాణం చేస్తూ ఈరోజు దేశంలోనే ఒక గొప్ప శక్తిగా సమాజాన్ని, హిందూ సమాజాన్ని సంఘటితం చేసే శక్తిగా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఎదిగింది. కానీ ఈ కార్యము ఇంకా వేగంగా జరగాలి, ఈరోజు దేశం ఉన్న పరిస్థితుల్లో ఈ కార్యం ఇంకా శక్తివంతం కావాలి అనే ఉద్దేశంతో ఈ శతజయంతి ఉత్సవాల్ని ఇంకా మనం హిందూ సమాజాన్ని చైతన్యం చేస్తూ హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహిస్తున్నాం. విజయదశమి అంటే మనందరికీ తెలుసు, మనం శక్తి ఆరాధకులం, అమ్మవారిని పూజిస్తాం.
అమ్మవారిని 9 రూపాలలో 9 రోజులు పూజిస్తాం. మహిషాసురిని మర్దించి మహిషాసురిని సంహరించినటువంటి అమ్మ దుర్గామాతని విజయదశమి రోజు విజయవంతంగా మనం 10 రోజులు ఈ పూజా కార్యక్రమాలు చేస్తాం. కానీ అమ్మవారు శక్తి స్వరూపిణి. ఈ దేశంలో స్త్రీ అంటే అబల కాదు, స్త్రీ అంటే సబల అని చెప్పి చెప్తుంటారు. స్త్రీ శక్తి స్వరూపిణి, అమ్మవారి రూపం. కాబట్టి స్త్రీలు ఈ దేశంలో శక్తివంతంగా ఉన్నారు. కేవలం ఇది పురుషాధిక్య సమాజం కాదు, స్త్రీని తల్లిగా భావించే దేశం. స్త్రీకి ఈ దేశంలో అంతే గౌరవం ఇచ్చాం. రెండవది, దశకంఠుడైనటువంటి రావణాసురుని సంహారం చేసిన రోజు కూడా ఇదే రోజు. రావణాసురుని రావణ బ్రహ్మ అంటారు. ఆయన వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ చదివాడు. కానీ తనకున్నటువంటి ఒక స్త్రీలోలత్వం కారణంగా, మహిళల పట్ల వ్యామోహం కారణంగా సీతమ్మను ఎత్తుకెళ్లడం వల్ల యుగ యుగాలలో రావణాసురుణ్ణి దహించి వేస్తున్నారు, కాల్చి వేస్తున్నాం. రాముడు ధర్మం పక్షాన ఉన్నాడు కాబట్టి యుగ యుగాలలో రాముణ్ణి మనం పూజిస్తున్నాం. కానీ ధర్మం పక్షాన ఎవరుంటారో వాళ్ళని సమాజం గుర్తిస్తుంది, గౌరవిస్తుంది, పూజిస్తుంది. అధర్మం వైపు ఎవరుంటారో వాళ్ళని సమాజము తగలబెడుతుంది అని ఉదాహరణ రావణాసురుడు యుగ యుగాలుగా తగలబెట్టబడుతున్నాడు. ఎంత గొప్ప జ్ఞాని అయినా పరమ శివభక్తుడు, ఆయనను మించిన శివభక్తుడు ఈ లోకంలో లేడు. అలాంటి శివభక్తుడైనా సరే తను చేసినటువంటి తప్పు పని వల్ల యుగ యుగాలుగా దహించి వేయబడుతున్నాడు. కాబట్టి మనం శక్తి ఆరాధకులం. అమ్మవారిని పూజిస్తున్నామంటే ప్రారంభంలో ఇక్కడ పూజ చేశాం, అస్త్రాలను, శస్త్రాలను, ఆయుధాలను పూజ చేశాం. అమ్మవారిని మనం పూజిస్తున్నామంటే మనం శక్తిని ఆరాధిస్తున్నట్లు లెక్క. కానీ ఈ దేశము ఎప్పుడు కూడా ప్రపంచంలో శక్తిశాలి దేశంగా ఉన్నది. మన దగ్గర శక్తి ఉంది కాబట్టి ప్రపంచాన్ని మనం ఎప్పుడు దోచుకోవాలని ప్రయత్నం చేయలే, దాడులు చేయాలని ప్రయత్నం చేయలే, ఏ దేశాన్ని నాశనం చేయాలని మనం ప్రయత్నం చేయలేదు. మన శక్తి దైవీ శక్తి, మనది రాక్షస శక్తి కాదు. అంతా నాకే కావాలి, అంతా నేనే ఉండాలి అనేటటువంటి శక్తి కాదు మనది. మనది దైవీ శక్తి, అందరి సుఖాన్ని కాంక్షించే శక్తి. అందుకే మన ధర్మంలో చెప్పారు, సర్వే భవంతు సుఖినా, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అందరూ సుఖంగా జీవించాలని కోరుకున్నటువంటి ఏకైక ధర్మం హిందూ ధర్మం. ప్రపంచంలో ఏ జాతి కూడా అందరూ సుఖంగా ఉండాలని కోరుకోలేదు. కేవలం హిందుత్వం మాత్రమే.
हो सिद्ध। आनंद। एक, दो, एक, दो।
मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। कृष्ण की पुकार है, ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है। जीत की हवस नहीं, किसी पे कोई वश नहीं, क्या जिंदगी है ठोकरों पे मार दो। मौत अंत है नहीं तो मौत से भी क्यों डरें, ये जाके आसमान में दहाड़ दो। आरंभ है प्रचंड, बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या कि जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। वो दया का भाव या कि शौर्य का चुनाव या कि हार का वो घाव, तुम ये सोच लो। वो दया का भाव या कि शौर्य का चुनाव या कि हार का वो घाव, तुम ये सोच लो। या कि पूरे भाल पर जला रहे विजय का लाल लाल ये गुलाल, तुम ये सोच लो। रंग केसरी हो या मृदंग केसरी हो या कि केसरी हो ताल, तुम ये सोच लो। जिस कवि की कल्पना में जिंदगी हो प्रेम गीत, उस कवि को आज तुम नकार दो। भीगती मसों में आज, फूलती रगों में आज, आग की लपट का तुम बघार दो। आरंभ है प्रचंड, बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या कि जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड, आरंभ है प्रचंड, आरंभ है प्रचंड।